మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ ఎవ్వరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చున్నీ వేసుకోలేదు బ్రో ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఇక్కడ ఉండాలా చెప్పు వద్దా వెళ్ళి వాళ్ళ కాడలో ఉండవు అమ్మా వాడిని వదిలేమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా ఎవరు అలా నాన్న సెకండ్ సెట్ అయి ఉంటదే మేము కష్టపడ్డా కానీ ఏరియా మొత్తం అమ్మాయిని నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది మేమే తోపని చూపించాలనుకున్నాం తిరునాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ అలా ఉంది మా ఉంది ఉంది ఏ ఒట్టి పంచర్ అని అదేంట్రా పంచర్ అనే పంచర్ నువ్వు పటాస్ అనే శక్తి నేనేసుకున్నావ్ నాకు రెండో పేరు లేదు అందుకే పంచర్ అనే పంచర్ ఇప్పుడు తెలుసుద్ది ఏరియాలో ఎవ్వరు లెవలు మన వార్ని అంబలి వేయడానికి పదివేల రూపాయలా సాధన షా ఈవిడ గారి ఏం పెద్ద స్వాధీన్ చేసిందేనే సాధన జాగారని ఇదిగో అమ్మా సాధారణంగా సాధనమేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరుణాలలో అమ్ములు తాగడానికి వచ్చిన అందరికి ధన్యవాదాలు ఈ రోజు జరుగునన్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగము రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు పని మొదలెడదాం దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా చాలు మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు घालబెట్టడానికి ఇద్దరు ఇన్ఫార్మల్ ని పెటినా ఇన్ఫార్మర్స్ సార్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండే పోకిలి విదవల నయా పైసా కూడా పనికిరారు రారు కే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు గట్లనా నీ పాయింట్ ఆఫ్ నా పాయింట్ ఆఫ్ గుడ్ ఇన్ఫార్మర్స్ నొస్తనేన ఇది హ్యాండిల్ ఇన్స్పెక్టర్ కనిపించకుండా పోయిన మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పండి సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాలనా వద్దా ఎక్కువ సోషాయించు

సిలిండర్ ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ సాలరీ సెవెంటీ కే కాదు సెవెన్ కేనే ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ పటాస్ పంచర్ ఎవరో కనపడుకున్న పని చెప్పు

అలా రాసుందా ఆయన నిచ్చుట్టారో రాసుంది ఆ చక్రి కొట్టేసి ఏందేడ ఒకటే సౌండ్ ప్రశాంతంగా కక్కూస్లో కూడా కూర్చోనిరా ఏ ఆడంతలా చెప్తున్నాడు కదా కొసల్ల మీద కొసలేస్తున్నావు పగల రాత్రి అని చూడకుండా తిరిగా మమ్మల్ని అనుమానిస్తా నమ్మపోతే ఎలా ఏ కక్కూస్ కప్పు మెలమెల మెరుస్తాందా ఏంటి చేస్తున్నా మెయింటెనెన్స్ ఇది కక్కూస్ కప్ కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ దీని వన్ ఇయర్ గా డైలీ నేనే తడుస్తున్నాన్రా బ్రో కనిపెటేసింది బ్రా తన్ని విస్రు పోరే నీకే సాల చెప్ ఐయా బ్రా రి ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా ఉండం పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను రమ్మను అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది చూపిచనా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఆ అ పట్టుకొని చూడు చాలా బాగుంటది

రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం మేము పోలీసులతో చెప్తాంగా మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నేను లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన ఆర్మీ వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చి నేను బలుపుతో ఎన్నాట్లాడు అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు

అంత సీనే లేదు మన కళ్ళలోంచి నుంచి నీళ్లు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో అటు చూడు సీనల్ రాని పాత బస్తి కురాలతో మాట్లాడుతుంది బ్రో వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో ఏంటో తెలుసుకుందాం ఏ సాధన వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు రే అదెందుకురా మీకు మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగలించి తెస్తామని చెప్పారు నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది వన్ లాక్ సాలరీ సర్టిఫికెట్స్ మస్ట్ అడిగితే ఎలాగో ఇవ్వరు అందుకే ఆ ఫైల్ ని మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించే మా వాళ్ళేగా నీకు ఏ పరిస్థితి మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించే ఇంటి సిలిండర్ ఆలోచిస్తుంది ఒక్క నిమిషం యా రే మాకు వచ్చిన పార్టీ మీరు లైన్ లో పెడుతున్నారా హలో బ్రదర్ నీళ్ళు నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం బయలుదేరు బయలుదేరు మా ఏరియా పిల్లలు మేము చూసుకోలేమా ఏంటి ఏరియా అంటున్నా మాతో పెట్టుకున్నా అనుకో

మనోని మొఖంలా కళ తాండమాటలే నేను ఏరి ఇన్స్పెక్టర్గా కొన్న తర్వాత మనకి కరెక్ట్ ప్రోగ్రామ్ అవుతుందామా చూడు పట్టా సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్ చేసి వచ్చేసి నా అబ్బాయిలు మాత్రం మిస్ అయితే డౌట్ వస్తుంది బ్రా అమ్మాయి సైలెంట్ అయినా థాట్స్ వైలెంట్ బ్రా ఓ అర్థమైంది అర్థమైంది అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగ్లెట్స్ వచ్చేసారు ఇదే కానీ ఫైలు ఇదిగో థ్యాంక్ యూ పర్లేదు ఉద్యోగం వెంటనే మానే కోస కొద్ది రోజులు వెళ్లి నిదానంగా మానేస్తే డౌట్ రాదునా పిలిచావా లేదే పర్లేదు గానీ పంచర్ ఏమో మావో నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా ఫీలింగ్ వస్తున్నావు జాగ్రత్త అన్నాడు సిలిండర్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లిపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి దేజా జైలు కు మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో ఆ రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరు కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి